జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube Channel. లేటెస్ట్గా నేషనల్ అవార్డుకి సంబంధించిన న్యూస్ బయటకు వచ్చింది, ఆ లిస్ట్ బయటకు వచ్చింది. అది చూడగానే ముఖం మీద ఉమ్మాలనిపించింది నాకైతే. ఆ నేషనల్ అవార్డు ఇచ్చి వాళ్ళ ముఖాల మీద థూ అని ఉమ్మాలనిపించింది. అసలు మనుషులో కాదో తెలియట్లా. అసలు బుద్ధి జ్ఞానం ఉందా లేదా మీకు? అడ్డమైన సినిమాలన్నిటికీ ఇచ్చుకుంటూ పోవడానికి అది నేషనల్ అవార్డు అనుకుంటున్నారా, నేలకు గీసుకునే బద్దలు అనుకుంటున్నారా? నాకు అర్థం కాదు. జవాన్కి లేకపోతే అది భగవత్ కేసరికి, బేబీ సినిమాలకి సినిమాల పరంగా అవార్డులు ఇచ్చారు, నేషనల్ అవార్డు. అంటే మన కల్కి సినిమా అసలు సినిమా కాదా? విజువల్ పరంగా బాగాలేదా? గుడ్డలు చేసుకుని చెప్పండి, విజువల్స్ పరంగా కల్కి బాగాలేదా? రంగస్థలంలో రామ్ చరణ్ యాక్టింగ్ బాగాలేదా? వాటికి సినిమా వాళ్ళు అవి నేషనల్ అవార్డు గెలుచుకునే రేంజ్ సినిమాలు కావా? నాకు అర్థం కాదు. అంటే ఈ సినిమాలే నేషనల్ అవార్డు గెలుచుకునే సినిమాలా? పిచ్చే ఏమైనా పట్టిందా మీకు నేషనల్ అవార్డు ఇచ్చే వాళ్ళకి? దిక్కుమాలిన డైరెక్టర్లు, దిక్కుమాలిన సినిమాలు తీసే వాళ్ళందరికీ నేషనల్ అవార్డు ఇచ్చుకుంటూ పోతున్నారా? నేషనల్ అవార్డు అంటే పేరుకు ఒక అర్థం పర్థం గౌరవం ఉండాలిగా. పుష్ప సినిమాకి నేషనల్ అవార్డు ఇచ్చారండి. I mean ఆ సినిమాలో ఆ అల్లు అర్జున్ యాక్టింగ్కి, దాన్ని నేను ఒప్పుకుంటాను. కానీ సినిమా కంటెంట్కి కానీ నేషనల్ అవార్డు ఇచ్చుంటుంటే నాకు నిజంగా ఉమ్మేసేవాళ్ళు జనాలు. ఆ కంటెంట్కి ఇచ్చుంటే. అల్లు అర్జున్ యాక్టింగ్ ఇచ్చారు, బాగుంది. అట్లా కొంతమంది పర్ఫార్మెన్స్ చేసేటోళ్ళకి ఇవ్వండి, పర్లేదు. దిక్కుమాల సినిమాలకి ఎందుకు ఇవ్వడం నాకు అర్థం కాదు. అవి నేషనల్ అవార్డులా కాదా? జై హింద్.